ఫ్రెండ్స్, అద్భుతంగా అమోఘంగా గణేష్ నవరాత్రులన్నీ జరుపుకున్నాం కదా. మరి ఈ పూజలు, ఇన్ని రకాల దేవుళ్ళు, ఇన్ని రకాల నైవేద్యాలు ఎందుకు చేస్తున్నాం మనం? అసలు గణేషుణ్ణి ఎందుకు పూజిస్తున్నాం? రూపానికి అని ఆలోచిస్తే ఒక్కొక్క దైవం ఒక్కొక్క రూపంతో దర్శనమిస్తుంది మనకి. ఆ భగవంతుడు రూపరహితుడు, నామరహితుడు అని తత్వం చెప్తున్నా మనం ఇన్ని రకాల రూపాలని ఎందుకు ఆరాధిస్తున్నాము అంటే ఒక్కొక్క రూపంలో మనం దైవాన్ని అర్థం చేసుకోవాలి, మనకేం తెలియజేస్తున్నారో అర్థం చేసుకోవాలి. ఇప్పుడు మనం ప్రస్తుతం గణేషుణ్ణి తీసుకున్నాం అనుకోండి. ఉదాహరణకి గణేషుణ్ణి తీసుకుంటే చాలా విచిత్రమైన రూపం. మరి భౌతిక ప్రపంచంలో ఒక మనిషి ఎవరైనా లావుగా ఉంటే ఎన్ని రకాల అవమానాలు, అవహేళనలకి, ఎన్ని ఇబ్బందులకి గురి చేస్తారో, మరి అలాంటి రూపమే దైవానికి ఉంటే మరి మనం ఎలా కొలుస్తున్నామో ఆలోచించండి. అలాగే పెద్ద చెవులు, చిన్న కళ్ళు, ఇన్ని రకాలుగా ఎందుకున్నాడో తెలుసా? ఎవరైనా ఏదైనా చెప్పేటప్పుడు జాగ్రత్తగా వినమని అంటారు కదా, చెవులు చాటలంత ఉండాలి అని. అంటే వినేప్పుడు విషయాన్ని చాలా జాగ్రత్తగా వినాలి అని అర్థం. అలాగే చిన్న కళ్ళు అంటే మనం చూసే విషయంలో ఉన్న భావాన్ని, సూక్ష్మాన్ని గ్రహించాలి అని అర్థం. మరి ముక్కు అనేది అసలు తెలియకుండానే తొండంతో కప్పేసింది. అంటే మనిషికి ముక్కు శ్వాస, శ్వాస గమనిస్తే అన్ని విషయాలు అర్థమవుతాయి, ఈ ప్రపంచమంతా అర్థమవుతుంది, ఈ విశ్వమంతా అర్థమవుతుంది అనేది మనం తెలుసుకుంటున్నాం. మరి అలాంటి శ్వాసని మీరు గమనించి మీలోనే ఆ దైవస్థితిని చేరుకునే అర్థానికి ఆ తొండం అలా ఉంటుంది. లిమిట్గా తినాలి అనే ఉద్దేశం తెలియజేయడం కోసమే గణేశుడు ఉండ్రాళ్ళు తిన్నారు, ఆ బొజ్జ అలా అయిపోయింది, ఇలా తాడు పెట్టి కట్టారు, పాము పెట్టి కట్టారు అని మనకి అర్థమయ్యేలా చెప్తారు. అంటే ఆహారం తీసుకోవడంలో జాగ్రత్త వహించమని అర్థం.
అలాగే శివుడు చూడండి, మరి ఎక్కడో ఉంటారు, శ్మశానంలో ఉంటారు. శివుణ్ణి ఆరాధించి జాగ్రత్తలు పాటించండి, శివాలయంకి వెళ్ళి ఇది తెచ్చుకోకండి అది తెచ్చుకోకండి అంటే భగవంతుడు అన్ని చోట్ల ఉన్నాడని కొలుస్తున్నాం, అంతటా భగవంతుడు అని కొలుస్తున్నాం. ఆ శివాలయానికి భక్తితో వెళ్తున్నాం. మళ్ళీ అక్కడి నుంచి అవి తెచ్చుకోవాలి ఇవి తెచ్చుకోవాలని రూల్స్ ఏమీ లేవు. భగవంతుడి ప్రసాదం ఏదైనా ప్రసాదమే. మరి అక్కడ పూజ చేసేవారు మాత్రం ఎలా స్వీకరించి స్వామి ప్రసాదం కింద వాళ్ళ జీవనమంతా గడుపుతున్నప్పుడు మనం మాత్రం వెళ్ళి శివాలయంకి వెళ్ళి అది తెచ్చుకోవచ్చా ఇది తెచ్చుకోవచ్చా అనే ప్రశ్నలు ఎక్కడి నుంచి వస్తున్నాయి? మనం అన్ని విషయాల్ని అర్థం చేసుకుంటూ జీవితం ముందుకు సాగాలే తప్ప అనుమానాలతో అపోహలతో అర్థం పర్థం లేని అసలు అర్థమే తెలియని విషయాల గురించి ఆలోచించి అవగాహన లేకుండా ఎప్పుడూ ఏది మాట్లాడకూడదనేది అర్థం. ఏ విషయం మాట్లాడినా ఆలోచించి అర్థం చేసుకోవాలి, దాంట్లో ఉన్న సూక్ష్మాన్ని గ్రహించాలి. పెద్దవాళ్ళు చెప్పిన ఒక విషయం గురించి మనం నిశితంగా ఆలోచించాలని అర్థం. మనకు వచ్చిన కష్ట నష్టాలన్నిటినీ మూలం మన ఆలోచనలే, మన అనుమానాలే, మన అపోహలే. ఇవి తొలగించుకుంటే ఏ విఘ్నాలు మనల్ని దరిచేయరవని అర్థం. అందుకే విఘ్నాధిపతి.